ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభువునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఇశ్రాయేలుల ప్రజల జీవితాలలో అనేక సందర్భాలలో ఇతరుల వలన, ఇతర దేశస్థుల వలన, ఒక్క మాటలో చెప్పాలంటే అన్యుల వలన బహు బాధను అనుభవించిన సందర్భాలు చాలా వరకు మన గ్రంథంలో కనిపిస్తాయి. అయితే నా దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, తన బిడ్డలు ఏదైనా తప్పు చేస్తే వారిని తాత్కాలికంగా శిక్షించుటకు వారిని అన్యులకు అప్పగించాడే కానీ వారిని పర్మనెంట్గా అన్యుల కింద బానిసలుగా అయితే ఉంచలేదు. ఉదాహరణకు ఇశ్రాయేలీలు ఐగుప్తుల క్రింద బానిసలుగా ఉన్నారు. లైఫ్ లాంగ్ కాదండి, 430 సంవత్సరాలు. అయితే ఎప్పుడైతే వారు ఐగుప్తుల క్రింద బానిసలుగా ఉన్న సందర్భంలో ఐగుప్తీయులు ఇశ్రాయేలీలను బాధపరుస్తున్న సందర్భంలో నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వచనం ప్రకారం ఆ బాధను వారు దేవుని దగ్గర మొరపెట్టుకున్నటువంటి సందర్భం మనకు నిర్గమ 3:7లో కనపడుతుంది. వారి మొరను నేను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసి ఉన్నాయి అని దేవుడు మోసేను పంపించి ఆ ఐగుప్తీయుల కబంధ హస్తముల నుండి వారిని బయటికి తీసుకుని వచ్చిన దేవుడిగా కనిపిస్తూ ఉన్నాడు. అదేవిధంగా మిద్యానీయులకు అప్పగించిన సందర్భంలో కూడాను న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనంలో మిద్యానీయులు ఇశ్రాయేలీయులను బాధ పెట్టుతూ ఉన్నప్పుడు ఇశ్రాయేలీయుల యొక్క పరిస్థితి మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు యెహోవాకు మొరపెట్టిరి. చూసారా, ఎప్పుడైతే వారు యెహోవాకు మొరపెట్టారో న్యాయాధిపతులు 6:7లో వ్రాయబడిన మిద్యానీయుల వలని బాధను బట్టి ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టగా అప్పుడు ఒక దేవుని దూత దిగివచ్చి గిద్యోనును బలపరచి ఆ మిద్యానీయుల చేతిలో నుండి గిద్యోను యొక్క సారథ్యంలో లేక నాయకత్వంలో వారిని తప్పించినట్టు మనము చూస్తూ ఉన్నాం. ఐగుప్తీయుల కబంధ హస్తముల నుండి విడిపించుటకు దేవుడు మోసేను వాడుకున్నట్టు, మిద్యానీయుల కబంధ హస్తముల నుండి విడిపించుటకు దేవుడు గిద్యోనును వాడుకొని తన బిడ్డలకు విడుదల కలిగించినట్టు మనము చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఫిలిష్తీయులతో సమస్యలు ఎదుర్కొంటూ ఆ యొక్క ఏలా లోయ ప్రాంతంలో యుద్ధం జరిగే సందర్భంలో 40 దినములు గొలియాతు సవాల్ చేశాడు. అప్పటికి కూడా అతనిలో మార్పు రాలేదు. దేవుడు దావీదును పంపించి శత్రువైనటువంటి గొలియాతు చేతిలో నుండి ఇశ్రాయేలీయులను కాపాడాడు. ఈ మూడు సందర్భాలలో ప్రత్యేకంగా వారు వారు అనుభవిస్తున్న బాధలలో, ఆ ఇబ్బందిలో, ఆ క్లిష్టమైన పరిస్థితులలో దేవుడు వారి మొరను విని వారిని అద్భుత రీతిగా విడిపించినట్టు మనకు అర్థమైపోతుంది. అయితే వారిలాగా నీకు నాకు ఒకవేళ ఎప్పుడైనా బాధలు వచ్చినప్పుడు మనము మనుషుల సహాయం కొరకు కాకుండా దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగితే, దేవుని సన్నిధిలో విలపించగలిగితే, దేవుని సన్నిధిలో దుఃఖించగలిగితే దేవుడు అద్భుత రీతిగా మనలను తప్పించి, విడిపించి, కాపాడి హక్కున చేర్చుకుని నడిపించే దేవుడై ఉన్నాడు. అలా ఉండినట్లు ప్రభు తన కృపను మన మీద చూపించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.